పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం గొంది గ్రామంలో శ్రీ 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 వేవులమ్మ మారమ్మ దసరా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ రోజు అమ్మవారు సరస్వతి అవతారంలో దర్శనమిచ్చారు. విద్యార్థులు విద్యార్థినులు సరస్వతి అమ్మవారి పాదాల వద్ద పుస్తకాలు పెట్టి అమ్మవారిని కొలిచారు. భక్తులు అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. నరసాపురం గొంది గ్రామంలో శ్రీ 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 వేవులమ్మ మారమ్మ దసరా కార్యక్రమం జరిగింది.
ఓం సరస్వతి నమః అనుకుంటే చెయ్యి. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్థ వృక్షోద బిల్వః తస్య బలాన్ పుంసాన్ తంతు మాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీః. కుడి చేత్తో పెట్టాలి.
ఇటు రమ్మని తీసుకున్న వాళ్ళు ఎలా వచ్చాము, మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు.
అమ్మ కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు ఎక్కడ పూజ చేస్తారో అమ్మవారి దగ్గర పెట్టండి. అందరూ రావాలి, కూర్చోవాలి. అమ్మ మీరు ఎక్కడ పూజ చేసుకున్నారు? ఈ రోజుకి అక్కడి నుంచే నైవేద్యం తులసమ్మకి అందరినీ పెట్టేద్దరు. కానీ మీరు ఎక్కడ పూజ చేశారో అక్కడ అమ్మవారికి పెట్టండి. రావాలమ్మా, గబగబా కొబ్బరికాయ కొట్టి రావాలి.